జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో బోర్డర్ చూసారు, కానీ కొత్త ఫ్యాబ్రిక్లో జిమ్మిచూలో.
Crepe georgette, original Banaras crepe georgette rich.
Okay,
ఒక్కొక్క అన్నయ్యకి ఒక్కొక్క రాఖీ తీసి కట్టియండి, చీర తీసుకుంటే రాఖీలు ఫ్రీ.
అవును చూడండి, నిజంగా అంటే అట్లనే ఉంది.
మీనాకారి జరీ బూటా కూడా ఉంటుంది, దీనిపైన డిజిటల్ ప్రింట్
లైట్లలో మెరిసిపోతుంటది కదా, మీరు లైట్ కిందకి వెళ్ళవసరం, శారీ కట్టుకుంటే చాలు మీరు మెరిసిపోతారు.
చాలు. ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి, మొత్తం శారీలో జరీ లైన్స్ ఉంటుంది. దీనిపైన కూడా సిరోస్కి చేస్తాం, సిరోస్కి వర్క్ చేయించామండి, చాలా బాగుంటుంది.
ఓకే,
మురుగా ప్రింట్ పైన షైనింగ్ జరీ, గోల్డెన్ జరీతో ఉంటుంది అనమాట ఇదంతా కూడా. ఈ డిజైనర్ ఐటమ్స్ లో వస్తుంది అనమాట ఇది.
చూసారా ఎంత బాగుందో? అవును సార్,
ఇవన్నీ ఈ ఫ్యాబ్రిక్ చూడండి, ఇందులో ఉన్న మీకు sari design plus 3-way border ఉంటుందండి కిందనంతా.
మనకి ఇందులో వచ్చిన ప్రింట్ కూడా కొత్త ప్రింట్.
లెహరియా డిజైన్ ఈ మైకా ప్రింట్ లోని కొత్తలో కొత్త డిజైన్ అండి, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి రాఖీ స్పెషల్ కలెక్షన్ అనేది వీడియోలో అయితే షేర్ చేస్తున్నా అండి. సార్ రాంగల్లా చెప్పారు, మేడం ఈరోజు మంచి షార్ప్ వెరైటీస్ తీసుకొచ్చాం. షార్ప్ అంటే తెలుసు కదండి ఎంత పదునుగా ఉంటుందో, అంత షార్ప్నెస్ బ్రైట్గా ఉన్న వెరైటీస్ కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలో అయితే చూపిస్తారంట. సో నేను ఎక్కువ మాట్లాడేదానికంటే సార్ ఎక్కువ మాట్లాడితే వ్యూయర్స్ ఎక్కువ చూస్తున్నారు. ఓకే సార్, మీరే చెప్పండి.
ఓకే, వెరైటీస్ అయితే సూపర్ ఉన్నాయండి. ఈరోజు రాఖీ స్పెషల్ ఐటమ్స్ వచ్చేసాయండి, చాలా రకాలు చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు మాత్రం ఈరోజు వీడియో కంప్లీట్గా మొత్తం వీడియో చూడండి, ఎందుకంటే ఆఫర్ రేట్లో కూడా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఈరోజు వీడియో మాత్రం మీరు మొత్తం చూడలేదంటే మంచి మంచి వెరైటీస్ మిస్ అయిపోతారు.
మిస్ అయిపోయినట్టే.
ప్రతి క్వాలిటీ, ప్రతి వెరైటీ, ప్రతి మోడల్ స్పెషల్ రేట్స్లో ఉంది, ఆఫర్ రేట్లో ఉంది, plus new creation, new model, new variety. ఎందుకంటే మా అక్క చెల్లెల గురించి ఈ రాఖీ స్పెషల్లోని మంచి మీకు ఇన్కమ్ వచ్చేలాంటి రకాలు, మంచి ఫ్యాన్సీ ఐటమ్స్, బాగా ఇన్కమ్ వచ్చేలాంటి రకాలు, మంచి ప్రాఫిట్ వచ్చేలాంటి రకాలు చూపిస్తానండి ఈరోజు.
ఓకే సార్,
ఎందుకంటే మా దగ్గర ఉన్న లగన్ షా శారీస్లో డైలీ అప్డేట్ న్యూ ఐటమ్సే ఉంటాయి. ఎందుకంటే చూడండి, కొత్త వెరైటీలు కొత్త రకాలు తేడం చాలా పెద్ద మాట.
అవును
డైలీ న్యూ క్రియేషన్ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే క్రియేషన్తో పాటు రేట్ కూడా ఉండాలి.
అది మెయిన్.
మీకు కస్టమర్స్ చాలామంది ఏంటంటే మా అక్క చెల్లెలు కూడా మార్కెట్లోని ఎక్కువ రేటులో కొనేస్తారు, తర్వాత మళ్ళీ బిజినెస్ కూడా డౌన్ అయిపోతుంది. ఎందుకంటే మీరు మీ పర్చేసింగ్ స్ట్రాంగ్ లేదు. పర్చేసింగ్ స్ట్రాంగ్ అవ్వాలంటే లగన్ షా శారీస్కి ఒక్కసారి విజిట్ చేయాలి.
Okay
minimum online 5000 బిల్తో మీరు మీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. ఈరోజు కూడా అలాంటి రకాల అలాంటి వెరైటీస్ చూపిస్తాను. మళ్ళీ ఒకసారి అడ్రస్ షార్ట్ కట్లో చెప్పేస్తాను. మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకముందే రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉందండి. యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్, తర్వాత డిఎఫ్ఆర్ షోరూమ్ కనబడుతుంది. దాని పక్క గల్లీలోనే first wear house, first building మా new Lagan Shah sarees warehouse కనబడుతుందండి.
okay,
షాప్కి రావడానికి చాలా ఈజీ అడ్రస్. ఒకవేళ గూగుల్ మ్యాప్ నుంచి సెర్చ్ చేసి వస్తున్నారు చాలా మంది అంటే లగన్ షా శారీస్ సెర్చ్ చేస్తే ఈ బిల్డింగ్ చూపించదు. NEW new Lagan Shah sarees అంటే మా కొత్త ఈ వేర్ హౌస్ అనేది మీకు లొకేషన్ కరెక్ట్గా చూపిస్తుంది.
new Lagan Shah.
షాప్ దగ్గరికి రావచ్చు మీరు. ఈరోజు madam first item, ఇప్పటి వరకు మనం ఈ బార్డర్ అనేది మనం జిమ్మిచూలో చూసామండి.
Okay sir,
ఈరోజు కొత్త ఫ్యాబ్రిక్లో విత్ సిరోస్కి వర్క్తో ఇస్తున్నానండి.
అచ్చా, అవునా?
చాలా బాగుంటుంది చూడండి, సూపర్గా ఉంటుందండి క్వాలిటీ అయితే.
ఓకే, అవును.
ఇచ్చోండి,
సో జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో బోర్డర్ చూసారు, కానీ కొత్త ఫ్యాబ్రిక్లో జిమ్మిచూలో వచ్చే లేస్ బోర్డర్ ఈ డిజైన్లో చూడొచ్చు.
లేస్ బార్డర్లో కూడా మీకు కలర్ మల్టీ కలర్స్ మగ్గం వర్క్ అండి.
అవును సార్.
అందులో మనకి ప్లేన్ వచ్చేది, ఇప్పుడు మనం మల్టీ కలర్స్లో ఇస్తున్నాం మగ్గం వర్క్ కూడా. చాలా బాగుంటుందండి.
ఇట్లా శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుందండి మీకు మొత్తం కూడా stone work.
ఫుల్గా Swarovski Work stone ఉంటుంది మొత్తం కంప్లీట్గా.
ఓకే,
మీకు బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ వచ్చి ఫుల్గా సిరోస్కి వర్క్ ఉంటుంది. సెల్ఫ్ బ్లౌజ్ ఉంటుందండి, Self blouse, tone to tone blouse, ఇలా 1 metre blouse border plus ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ చూడండి.
సెల్ఫ్గానా? Okay, 1 metre blouse. Okay, colours కూడా డిఫరెంట్గా వచ్చినాయి sir.
Colours different pastel colours plus new colours ఉన్నాయండి.
Sir colour chart.
ఈరోజు కలెక్షన్ అంతా డిఫరెంట్గా ఉంది, మీరు ఈరోజు ఆలోచించలేరు అలాంటి రకాలు అలాంటి వెరైటీస్ చూపిస్తానండి. ఇచ్చోండి, Only 475 rupees.
మరి cost sir? అవునా? ఓకే, జిమ్మిచ్చులో ఉండే దాన్ని హాఫ్ రేటుకి తీసుకొచ్చేసారు, సేమ్ అదే డిజైన్తో 475కి
475 హాఫ్ రేట్కి తెచ్చేసాము. అంటే రక్షాబంధన్ రాఖీ స్పెషల్ అయితే 475 లాంటి వెరైటీస్ మీరు తీసుకెళ్ళి 750 800కి రేంజ్కి మీరు సేల్ చేసుకోవచ్చు ఈజీగా.
అమ్మేసేయచ్చు.
ఎందుకంటే మీకు ఏంటంటే ఈచ్ వన్ శారీకి ఒక 200 250 ఇలా చిన్న వెరైటీలోనే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది అనమాట.
అవును.
ఇంకా ఇలాంటి పెద్ద వెరైటీలో డబల్ రేట్లో అమ్మేలాంటి రకాలు చూపిస్తాం మీకు ఈరోజు వీడియోలోని. Madam next crepe georgette with Meena అండి.
ఓకే.
ఇదైతే అందరికీ తెలుసు, దీని గురించి స్పెషల్గా నేను చెప్పే అవసరం లేదు. 1000+ ఐటమ్ ఇది. Crepe georgette, original Banaras crepe georgette, rich pallu with tassels and meenakari item.
Okay sir,
మొత్తం శారీ డిజైన్ మోడల్ క్వాలిటీ ఎలా ఉందో చూడండి.
చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి ఇది బ్లౌజ్ అండి, ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఒకసారి మేడం ఇలా పట్టుకోండి, శారీ లుక్ చూసారా ఎంత బాగుందో చూడండి.
అవును.
శారీ డిజైనింగ్ మోడలు, కలర్స్ కూడా అలాగే కలకల్లాడుతున్నాయి. కలర్ రేంజ్ కూడా చూపిస్తా, కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి.
Okay,
ఇది చూడండి, సెట్ వైజ్ ఫ్రెష్ స్టాక్, మంచి కవర్ ప్యాకింగ్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. టోటల్గా ఇందులో different of colours, 6 colours ఉన్నాయండి.
different of colour chart వచ్చింది.
7 8 అబ్బా బాగున్నాయి, 8 కలర్స్ అబ్బా. ఇంకా మీకు పండగే పండగ. కలర్స్ కూడా చాలా ఉన్నాయండి.
అవును,
చూసారా, రెడ్ కలర్ కూడా చాలా బాగుంది. అన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్స్ అండి మీకు విత్ మీనాకారి, చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ కొత్త కలర్ చార్ట్తో.
సూపర్ కలర్స్ అండి.
మరి కాస్ట్ సార్ మరి ఇది?
కాస్ట్ చూడండి, మీకైతే క్రేప్ జార్జెట్ అంటే ఐడియా కదండి, ఎంత కాస్ట్ ఉంది మార్కెట్లో?
అవును సార్, మ్యాక్సిమం 1300, 1350.
1300. సరే, ఈరోజు మీరు చెప్పాలి దీని రేట్, కరెక్ట్ రేట్ చెప్పాలా?
అమ్మో, నాకే ఇచ్చారన్నమాట.
కరెక్ట్ మీరు చెప్తే ఒక సెట్ ఫ్రీ మీకు, 8 శారీస్ సెట్ ఫ్రీ మీరు అమ్ముకోండి.
నాకు ఫ్రీ ఇస్తారా? ఓకే, కానీ ఫ్రీ ఇస్తా అన్నా కూడా గెస్ట్ చేయలేమండి, ఎందుకంటే అలాంటి రేట్లు ఉంటాయి. సో మ్యాక్సిమం ఫ్రీ ఇస్తా అన్నారంటే ఒక 900 ఉండొచ్చా?
900 ఓడిపోయారు ఈరోజు మేడం, ఓడిపోయారు, నేను గెలిచిపోయాను.
నేను చెప్పాను కదా ముందే అర్థమైపోయింది.
ఓన్లీ మా అక్క చెల్లెల గురించి 599 రూపీస్, 599
599? చాలా షాకింగ్ అండి, ఎందుకంటే 1300 ఉండే వెరైటీ దానికంటే హాఫ్ కంటే తక్కువకా?
వెరైటీ, హాఫ్ కన్నా తక్కువ, ఓన్లీ 599 రూపీస్లో ఛాలెంజింగ్ ప్రైస్ క్రేప్ జార్జెట్. ఆ రేట్లో నాకు ఒక శారీ మీరు బిల్లుతో సహా చూపించండి, ఒక సెట్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి.
అంత ఛాలెంజింగ్ ప్రైస్.
అంత ఛాలెంజింగ్ గ్యారంటీగా చెప్తున్నానండి.
ఓకే,
ఇంకా next new collection Rakhi special ఐటెంలో ఫ్యాన్సీ
అసలు శారీ చూడ్డానికి అసలు కళ్ళకి ఎంత బాగుందంటే అండి, అసలు చూడొచ్చు.
చూడండి, చూడండి రాఖీలు వచ్చేసే దీని మీద.
గ్యాప్ బోర్డర్ చూస్తాం కదా, అవును.
దీని మీద రాఖీలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఒక్కొక్క అన్నయ్యకి ఒక్కొక్క రాఖీ తీసి కట్టియండి. చీర తీసుకుంటే రాఖీలు ఫ్రీ.
అవును, చూడండి, నిజంగా అంటే అట్లానే ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే సార్, మనకి శారీలో గ్యాప్ బోర్డర్ లాగా ఉంది. ఆ గ్యాప్ బోర్డర్ కూడా చక్కగా డిజైనింగ్ కట్ వర్క్, కొత్త కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది నిజంగా, అసలు బ్యూటిఫుల్ అండి.
గ్యాప్ బోర్డర్ లాగా కట్ వర్క్
చూడొచ్చు ఆ డిజైన్, ఈ డిజైన్ చేయడానికే పట్టింటారు సార్.
పట్టుంటుంది. ఈ రాఖీ గురించి స్పెషల్గా డిజైన్ తయారు చేయించామండి.
అవును. ఓకే.
ఈ డిజైన్కి చాలా టైం పట్టింది, మేము చాలా బిఫోర్ ఇది ఆర్డర్ ఇచ్చాం అనమాట.
అండ్ బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చేసారా? ఓకే, హ్యాండ్స్కి బ్యాక్కి.
ఫుల్గా వర్క్, Back full work.
okay, Super అసలు.
ఇది కూడా గ్యారంటీగా మీకు 1200 కన్నా పైనే ఉంటుందండి మార్కెట్ రేంజ్ అయితే. ఇది చూడండి కలర్ చార్ట్ కూడా
ఖచ్చితంగా ఉంటుంది సార్, ఎందుకంటే ఇంత హెవీ ఫ్యాబ్రిక్ హెవీ.
ఇవి డిజైన్ ప్లస్ మేడం చూడండి, మీ కలర్ చార్ట్ కూడా పేస్టల్ కలర్స్ అండి ఇవి, నార్మల్ కలర్స్ కూడా కావు.
అవును
ఇది కూడా నేను చెప్పే వరకు మీరు కూడా గెస్ చేయలేరు, మా అక్క చెల్లెలు కూడా గెస్ చేయలేరు ఇది ఏ రేట్ ఉంటుందో మీకు.
అవును, అదైతే ఇంకా మీకే సాధ్యం.
మా అక్క చెల్లెలు కూడా వీడియో చూస్తున్నారో ఏ 1000 ప్లేస్ చెప్తాడో మా అన్నయ్య అనుకుంటారో. ఈ రోజు మీ అన్నయ్య మీకు ఇస్తున్నాడు. ఇది ప్రైస్ ఓన్లీ 620 రూపీస్.
అబ్బా, అంటే ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు సెట్లు సెట్లు అయితే పట్టుకొని వెళ్ళిపోతారండి. అదొక సెట్, ఇదొక సెట్.
ఇది మీకు ఎంత క్వాంటిటీ కావాలా, ఎంత 1000 చీరలు కావాలా, ఇందులో 1000 చీరలు కావాలా, ఎన్ని వేల చీరలు కావాలో చెప్పండి, అంత క్వాంటిటీ స్టాక్ ఉంటుంది. కాకపోతే తొందరగా ఆర్డర్ ఇవ్వాలా మీరు అది.
సో ఖచ్చితంగా అండి, ఇదైతే గుర్తుపెట్టుకోండి, కన్ఫామ్గా ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి మీరు ప్లేస్ చేసేసుకోండి.
నెక్స్ట్ ఐటమ్ బర్బరీ అందరికీ తెలుసు. ఈరోజు నేను బర్బరీ సిల్క్లో మీకు సిరోస్కి వర్క్ ఇస్తా.
అవును.
అందరూ ప్లేన్ ఇస్తున్నారు, ప్లేన్ కూడా మీకు రేట్ ఎక్కువ ఉంటుంది మార్కెట్లో, ప్లేన్ కన్నా ఇంకా తక్కువ రేట్లో, ఇంకా తక్కువ రేట్లో సిరోస్కి స్టోన్ వర్క్, అది కూడా డిజిటల్ ప్రింట్లోనే.
ప్లెయిన్ కన్నా తక్కువ రేట్లో సిరోస్కి స్టోన్ వర్కా? ఓకే, చూడొచ్చండి అసలు ఎంత షైనీగా మంచిగా దగదగా మెరిసిపోతుంది సిరోస్కి స్టోన్ వర్క్ శారీ అయితే.
ఇది చూడండి రిచ్ పళ్ళు. రాఖీ స్పెషల్ సేల్ అంటే ఇలా ఉండాలండి, ఇలా కలకల్లాడాల రకాలు వెరైటీలు.
అవును.
అది ఇది చూడండి Blouse digital print, normal print కాదండి.
ఓకే, ఇది blouse. Okay sir.
ఇందులో ఈసారి మా అక్క చెల్లెల గురించి బర్బరీలోని 8 పీసెస్ ఉన్నాయన్నా, 6 పీసులు ఉన్నాయన్నా అంటున్నారు. అందు గురించి ఈరోజు మీ అన్నయ్య మీ గురించి ప్రతి డిజైన్లోని 4 4 పీసెస్ సెట్స్ మీకు.
అవునా?
ఇది చూడండి మేడం, ఇది ఒక డిజైన్ చూపిస్తా ఫస్ట్.
ఓకే.
ఇందులో 4 కలర్స్ చూసుకోండి. ఇది ఒక సెట్ అయిపోయింది. ఇది చూడండి మేడం, మీరు పట్టుకుంది ఇంకొక డిజైన్ అండి, అది కూడా చూపించండి.
ఓకే.
ఇది చూడండి, ఈ డిజైన్ వేరే మళ్ళీ.
ఆహా, ఇదొక డిజైన్.
ఇది ఈచ్ వన్ డిజైన్లో 4 పీసెస్.
అంటే 4 పీసెసే ఇస్తున్నారా మళ్ళా?
ఇది ఒక డిజైన్ ఇలాగ ఓపెన్ చేసి చూపిస్తా, ఇలా చూడండి.
ఓకే,
ఈ డిజైన్ లుక్ చూడండి, కొంగు చూడండి, చిన్న ఫ్లవర్.
అది పెద్ద ఫ్లవర్ వచ్చింది, ఇది చిన్న ఫ్లవర్ వచ్చింది. Okay sir.
ఇందులో కూడా కలర్స్ 4 కలర్స్ అండి. కలర్స్ కూడా చూసారా ఎలా ఉన్నాయో. ఇది చూడండి, కొంగు, రిచ్ పళ్ళు, బార్డర్, మళ్ళీ దీనిపైన వర్క్ కూడా ఉంది.
అవును.
ప్లస్ ఏంటంటే మనకి సిరోస్కి వర్క్ ఉంది. ఇప్పటి వరకు మీకు బర్బరీ సిల్క్ మీద ఎవరు కూడా సిరోస్కి వర్క్ ఇవ్వలేదండి. నేను ఫస్ట్ టైం మీకు సిరోస్కి వర్క్ ఇస్తున్నాను. ఇందులో 4 4 పీసెస్ సెట్స్ ఇస్తున్నాను. ప్లస్ నా దగ్గర any time digital print 100 designs అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
ఇందులోని 100 డిజైన్స్ ఉన్నాయి ఇందులో అవైలబుల్గా.
100 డిజైన్స్.
మీకు ఒక్కసారి 100 డిజైన్స్ కావాలంటే కూడా ఇచ్చేస్తా, అంత స్టాక్ బల్క్గా ఉంటుందండి.
ఓకే,
100 శారీస్ అంటే స్ట్రైట్గా మీకు 4 పీస్ అంటే 400 శారీస్ ఈజీగా 2 పార్సల్స్ ప్యాక్ చేసి పంపించేస్తాం మీకు 100 డిజైన్స్ కూడా కావాలంటే.
మరి ఇంకా లేట్ చేయడం ఎందుకు సార్, మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేసేయచ్చు కదా.
చెప్పిమంటారా? ఓన్లీ 565 రూపీస్, 565 రూపాయలు.
అవునా? నిజంగా అండి, అంటే ఫస్ట్ వెరైటీ నుంచి ఇప్పుడు ఫోర్త్ వెరైటీ వరకు షాకింగే ఉంది ప్రైజెస్ అయితే.
షాకింగ్, ఫుల్ షాకింగ్.
ఇప్పుడు మనం వచ్చేద్దాం బనారసి ఫ్యాన్సీ శారీ పైన.
బెనారసి ఫ్యాన్సీ.
ఎందుకంటే కొంచెం ఫ్యాన్సీ హై లుక్ క్వాలిటీ కూడా కావాలంటారు మా అక్క చెల్లెలు. వాళ్ళ గురించి ఈరోజు బనారసీలో కొత్త మోడల్ అండి. బనారసి టిష్యూ జరీ పైన ఉంటుంది.
ఓకే.
ఇందులో స్పెషాలిటీ ఏముంటుందంటే ఇది కూడా చాలా ఫుల్ ఫ్లాష్లో సేల్ అవుతుందండి ఐటము.
చాలా క్లాసీగా ఉంది సార్ అసలు చూడ్డానికి, చూడొచ్చు.
క్లాసీగా ఉంటుంది లుక్ కూడా. ఇందులో ఏంటంటే మీనాకారి జరీ బూటా కూడా ఉంటుంది, దీనిపైన డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ప్లస్ టోన్ టు టోన్ మ్యాచింగ్లో ఉంటుంది ఇదంతా కూడా మీకు.
అవును, శారీ ఎంత చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్లౌజ్ కూడా వచ్చేసరికి బెనారసి బుటీస్ వస్తాయి అన్నమాట ఈ విధంగా.
ఇది చూడండి, ఇందులో ఉన్న లుక్ చూడండి, శారీ లుక్ కూడా ఎంత బాగుందో.
ఓకే
ఇదంతా టోన్ టు టోన్ మ్యాచింగ్ అంటే మీకు single colour saree, single colour border plus contrast మ్యాచింగ్లో మంచి డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. ఇలాగా డిజైన్స్ కూడా ఇలా పెడతాను చూడండి.
ఓకే.
చూడండి, ఇలా ఆఫ్ ఫోల్డ్లో పెట్టినా మీకు ఈజీగా ఇదిగోండి శారీ డిజైన్ అర్థం అయిపోతుందండి, కలర్ కూడా అర్థమవుతుంది. ఇలా చూడొచ్చు మీరు. ఇది చూడండి శారీ డిజైన్ కలర్ క్వాలిటీ అయితే ఇంకా సూపర్. ఇది చూడండి, ఈ కలర్ పెన్ పెట్టండి, ఆ కలర్ కూడా చాలా బాగుందండి. బా అన్నీ చూసారా, క్లాస్ పేస్టల్ కలర్స్.
అవును, చాలా బాగున్నాయి కలర్. కొత్త కలర్ మ్యాచింగ్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళకి the best.
ఇది మీరు ఈజీగా 2000 సేల్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ పట్టుకున్న తర్వాత కూడా మీకు అనిపిస్తుంది ఆ 2000 కాదు 2500 కూడా సేల్ అవుతుంది మీకు ఇది.
మరి మన దగ్గర sir only for 850.
Only 850 rupees, 850.
Okay sir.
దీని పేరే రాఖీ స్పెషల్, ఐటమ్ పేరే రాఖీ స్పెషల్.
దీని పేరే రాఖీ స్పెషలా?
స్టిక్కర్ పైన రాఖీ స్పెషల్ కూడా పేరు రాసి ఉంటుందండి.
ఓకే.
ఎందుకంటే జిగజిగలాడుతుంది చూడండి ఎలా ఉందో చూడండి.
అవును, కానీ ఫ్యాబ్రిక్ అయితే pure georgette.
Pure georgette, blooming georgette అండి.
అసలు నిజంగా అండి లైట్లలో మెరిసిపోతుంటది కదా, మీరు లైట్ కిందకి వెళ్ళవసరం, శారీ కట్టుకుంటే చాలు మీరు మెరిసిపోతారు.
పప్ప చాలు. అంటే రాత్రి లైట్ వెళ్ళిపోయినా ఈ శారీతో మీకు అంతా లైటింగ్ వచ్చేస్తుంది చూడండి.
చూడొచ్చు, వచ్చేస్తుంది అట్లా. చూసారా, మీకు ఇట్లా సిల్వర్ ఇచ్చి మధ్య మధ్యలో గోల్డెన్తో హైలైట్ చేసేటప్పటికి ఇంకా హైలైట్ ఉంది సార్.
అంటే బార్డర్ ప్యాచ్ లాగా ఉందండి, మళ్ళా ప్యాచ్ లేస్ వచ్చేసి బ్యాక్ సైడ్ ప్యాచ్ లేస్ పెట్టాడు అనమాట బార్డర్ నిలబడడానికి.
అవును,
ఇప్పుడు ఏంటంటే బార్డర్ నిలబడకుండా అటు ఇటు అవుతుంది కట్టుకున్న తర్వాత, స్ట్రైట్గా నిలబడడానికి కొంగు పైన మీకు శారీ కట్టుకున్న తర్వాత కూడా నిలబడడానికి ప్యాచ్ బార్డర్ కూడా ఉంది బ్యాక్ సైడ్.
వెళ్ళిపోతుంటుంది. అవును,
దానిపైన మళ్ళీ గోల్డెన్ సీక్వెన్స్ బూటా కూడా ఉందండి మీకు సిరోస్కి వర్క్ది.
హ్యాండ్స్కి కూడా ఇట్లా మీకు బోర్డర్ లాగా ఇచ్చేసారు. ఇంకా శారీ అయితే ఇందులో వచ్చిన కలర్స్ కూడా సార్ అయితే చూపించేస్తారు. కలర్స్.
కలర్స్ సూపర్ చార్ట్ అండి, dark CBC chart colour range అయితే సూపర్గా ఉంది.
ఓకే సార్.
చూడండి చాలా బాగుంది. చూసారా కలర్ మ్యాచింగ్ టోటల్గా ఇందులో
అవును, సో కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ కూడా.
చూడండి. ఈ కలర్ కూడా బాగుంది, కమకమరం కలర్ కూడా చాలా బాగుందండి.
ఓకే.
లాస్ట్ కమకమరం కలర్ కూడా డార్క్ ఉంది కలర్ చూడండి. ఎంత హెవీ ఐటమ్ ఇది, ఇలా 1500 ఆ రేంజ్లో సేల్ అవుతున్నాయండి హోల్సేల్లో.
ఇన్ హోల్సేల్లో సార్. మరి మన దగ్గర cost sir only for 710, 710 రూపాయలు.
Only 710 rupees, 710, 10 రూపాయలు.
ఓకే.
ఇంకా మన రెగ్యులర్ కాన్సెప్ట్లో న్యూ డిజైన్ అండి బ్లౌజ్ కాన్సెప్ట్లో. ఇది ఇంక ఈ ఫ్యాబ్రిక్ అయితే అందరికీ తెలుసు. ఈ ఫ్యాబ్రిక్లోని చాలా మోడల్స్ వస్తున్నాయండి బ్లౌజ్ కాన్సెప్ట్లోని.
ఓకే.
ఇలా ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి, మొత్తం శారీలో జరీ లైన్స్ ఉంటుంది, సెల్ఫ్ లైన్స్ అనమాట.
ఓకే.
ఏ కలర్ శారీ ఉంటుందో ఆ కలర్దే లైనింగ్ ఉంటుందండి.
అవును.
దీనికి మనం ఇస్తున్నాం ఈ సారీ
బ్లౌజ్ మాత్రం స్మూత్ నెట్ మీద మల్టీ కలర్లో వస్తుంది.
నెట్ ఇచ్చోండి, వర్క్ ఫుల్గా వచ్చేస్తుందండి.
ఓకే.
కలర్స్ అన్నీ మంచి పేస్టల్లో న్యూ కలర్ చార్ట్ ఇది కూడా చూడండి.
ఓకే.
చిన్న సెట్ అండి, 6 కలర్స్ ఉన్నాయి అంతే, 6 రంగులు, 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్.
మరి cost sir?
Only 450 rupees, 450.
Only for 450 rupees. Okay sir.
Next item Murugha ప్రింట్లో డాబీ బార్డర్, డాబీ బార్డర్
అంతకుముందు నార్మల్గా ఇట్లా వీవింగ్ వచ్చేది, ఇప్పుడు దాని మీద స్టోన్ వర్క్.
వీవింగ్, దీని మీద స్టోన్ వర్క్ డెవలప్ అయింది అనమాట.
ఓకే.
ఇంకా క్రియేషన్ అనేది ఇంకా డెవలప్ అయింది. ఇంక ఇది మనం ప్లెయిన్ ఎందుకు ఇవ్వాలా, దీనిపైన కూడా సిరోస్కి చేస్తాం, సిరోస్కి వర్క్ చేయించామండి.
<laughs> ఓకే.
చాలా బాగుంటుంది. మురుగా ప్రింట్ పైన డాబీ బార్డర్ అంటే వీవింగ్ బార్డర్ అండి ఇది.
అవును,
సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ బార్డర్ పైన సిరోస్కి వర్క్ ఉంది. దీని కొంగిలాగా టజల్స్ ఉన్నాయి. మొత్తం కంప్లీట్గా శారీలో ఫుల్ బార్డర్ వస్తుంది. లాస్ట్లో మీకు రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి.
ఇట్లా వస్తుంది బ్లౌజ్ కూడా.
ఇచ్చోండి, ఇందులో కూడా కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో, సూపర్ కలర్స్ అండి.
ఓకే సార్.
ఇవన్నీ డార్క్ డార్క్ హాట్ హాట్ కలర్సే ఉంటాయి ఇందులో.
ఆహా, చాలా బాగుంది కలర్ చార్ట్.
ఇచ్చోండి, గోరింటాక్ కలర్ అయితే super colour.
6 Colours. మరి ఈ sari cost sir?
Only 450 rupees, 450.
Only for 450. Okay.
ఇంకోటి నెక్స్ట్ ఐటమ్, ఇది పైపింగ్లోని బాగా నడుస్తుందండి. ఇది టస్సర్ సిల్క్ పేరుతో కూడా బాగా సేల్ అవుతుంది ఇప్పుడు.
ఓకే.
టస్సర్ సిల్క్ పైన ఇది డిజిటల్ ప్రింట్ అండి. షైనింగ్ జరీ, గోల్డెన్ జరీతో ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ఎఫెక్ట్ అనేది మీకు క్వాలిటీ పట్టుకుంటే లినిన్ టైప్లో ఉంటుంది, ఫీల్ వస్తుంది.
అవును, లెనిన్ లాగా ఫీల్ వస్తుంది.
కాకపోతే లినిన్లా ఉండదు మీకు, టస్సర్ సిల్క్ అనమాట. ఇది జరీ పైపింగ్ బార్డర్ కూడా ఉంటుంది, బాగుంటుంది, మెత్తగా ఉంటుంది క్వాలిటీ.
చాలా సాఫ్ట్గా ఉంది సార్ ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాన్సీగా ఉందండి, చాలా క్లాసీగా ఉంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది అనమాట. మరి ఇందులో మనకి కలర్స్ డిజైన్స్ అనేవి కూడా చూసేద్దాం ఇప్పుడు.
చూడండి కలర్స్ చాలా బాగున్నాయండి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయన్నీ కూడా ఇలా చూడొచ్చు.
ఓకే.
చూడండి సింపుల్గా 5 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి, చిన్న సెట్.
ఓకే సార్.
చూడండి, Only 450 rupees, 450.
మరి ఈ saris cost sir? Only 450. Okay. Next కూడా కొత్త డిజైన్, ప్యూర్ మనకి జార్జెట్, దాని మీద సీక్వెన్స్ కనిపిస్తుంది అండ్ అలాగే కొత్త ప్రింట్.
Next variety చాలా డిఫరెంట్గా ఉంది, కలర్ కూడా చాలా బాగుంది, ప్యూర్. ఇదిగోండి, కొంచెం డిఫరెంట్ ఉండాలి ఆ వెరైటీ ఉంటే.
ఓకే. అవును.
ఇది పౌచ్ ప్యాకింగ్లో ఉంటుందండి, పౌచ్ బ్యాగ్లో వస్తుంది, చాలా బాగుంటుందండి.
అచ్చా, ఓకే.
ఇవి డిజైనర్ ఐటమ్స్లో వస్తుంది అనమాట ఇది.
చూసారా ఎంత బాగుందో? అవును సార్.
ఇవన్నీ ఈ ఫ్యాబ్రిక్ చూడండి, ఇందులో ఉన్న మీకు ఫినిషింగ్, దీనిపైన ఉన్న ప్రింట్ ఫినిషింగ్ క్వాలిటీ చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ డిజైనర్ వెరైటీస్లోనే వస్తుంది, చాలా మంచి పౌచ్ ప్యాకింగ్లో ఉంటుంది మీకు ఇది.
శారీ మొత్తం త్రూ అవుట్ వర్క్ వచ్చి బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ అనేది వచ్చేస్తుంది. మరి దీంట్లో కలర్ చార్ట్ కూడా చూద్దాం సార్.
రెగ్యులర్ కలర్ చార్ట్ కాకుండా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి ఇందులోని, చాలా బాగున్నాయి చూడండి కలర్ మ్యాచింగ్ న్యూ
అవునా? అసలు కొత్త కలర్స్ సార్, నిజంగా ఈ కలర్ ఇంతవరకు చూడలేదు, రాలేదు.
చూడండి, ఇప్పటి వరకు రాలే ఈ కలర్ కూడా, చాలా బాగుంది.
అవును.
ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
అండ్ నెక్స్ట్ కూడా మెహందీ గ్రీన్.
మెహందీ గ్రీన్లో కూడా లైట్ ఉందన్నమాట.
అవును, చాలా బాగుంది
మెరూన్ కూడా మెరూన్లా లేదు, లైట్ మెరూనిష్ చూసారా?
అసలు, సూపర్ అండి. కలర్ చార్ట్కే సేల్ అయిపోతుంది మీకు,
అంతే, కలర్ చార్ట్కే కొట్టుకోవాలి జనాలు ఇంకా, అది అలా ఉన్నాయి కలర్స్ అయితే.
అంతే అట్లా ఉంది. మరి శారీ కాస్ట్ సార్?
ఓన్లీ 460 రూపీస్, 460 రూపాయలు.
మరి నిజంగా అండి, అంటే ఈరోజు చూపించిన అన్ని కూడా అన్ని సెట్లు తీసుకోవాల్సినలానే ఉన్నాయి.
4 అంతే, అన్నీ ఒక్కొక్క సెట్ తీసుకొని ఒక చిన్న షాప్ పెట్టవచ్చు, ఈజీగా ఇంట్లోనే.
అవును.
ఇంకా డోలా అయితే మర్చిపోరు మా అక్క చెల్లెలు, ఈ అన్నయ్య కూడా మర్చిపోరు. ఎందుకంటే ఇందులో daily new models new varieties వస్తూనే ఉంటాయండి.
ఓకే.
ఇక్కడ చూడొచ్చు, ఈ మోడల్ కూడా చాలా బాగుందండి. గ్యాప్ బార్డర్లోని కొత్త ప్రింట్ ప్లస్ కొత్త కలర్ మ్యాచింగ్లోని చూడండి. ఇది కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా saree design plus 3 way border ఉంటుందండి కిందనంతా.
అది పళ్ళునా? మనకి ఇందులో వచ్చిన ప్రింట్ కూడా కొత్త ప్రింట్ సార్, డిఫరెంట్గా వచ్చింది ప్రింట్ అనేది కూడా.
కొత్త ప్రింట్, కొత్త ప్రింట్, డిఫరెంట్గా కొత్త డిజైన్ ఇది.
ఓకే, చూడండి శారీ మొత్తము.
చూడండి,
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. దీంట్లో మనకి ఈ కలర్ చార్ట్ కూడా చూద్దాము.
చాలా బాగుంటుంది మోడల్. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఈ ప్యాకింగ్ కూడా ఇలాగా పట్టు ప్యాకింగ్లో ఉంటుంది, ప్లస్ పౌచ్ కూడా వస్తుందండి.
ఆహా, ఓకే ఓకే, పౌచ్ ప్యాకింగ్లో.
పౌచ్ ప్యాకింగ్ చాలామంది ఏంటంటే మీకు ఇక్కడ కవర్ ప్యాకింగ్లో ఇస్తారు, దాని లుక్ అనేది పాడైపోతుంది.
ఓకే,
పౌచ్ ప్యాకింగ్లో ఉంటే మీ దగ్గర కూడా లాస్ట్ పీస్ సేల్ అయ్యే వరకు శారీ ఫినిషింగ్ క్వాలిటీ నీట్గా ఉంటుంది మీకు.
మంచి నీట్గా ఉంటుంది. మరి ఈ sari cost sir?
Only 460 rupees, 460 rupees, 460 రూపాయలండి.
Only for 460 rupees. Okay sir. And next క్యాట్లాగా?
Next variety ఇక్కడ పెట్టారా ఈ ఐటమ్? బాబా, ఈ వెరైటీ చూసారంటే చూస్తుండిపోతారు.
అవునా?
ఇది డిజైన్ చాలా చాలా latest design, new design.
లాస్ట్గా వచ్చిన లేటెస్ట్గా వస్తుంది variety.
కొంచెం లాగాలండి దీని కొంచెం కష్టపడాలి మనం.
ఓకే, ఫస్టేనండి, మళ్ళీ తర్వాత ఏముండదు.
ఇచ్చారు
చూసారా, ఫస్ట్ ఇలా తీయంగల.
మేడం, ఇప్పటి వరకు రాలేదండి ఈ డిజైన్.
ఓకే.
లెహరియా డిజైన్ ఈ మైకా ప్రింట్లోని కొత్తలో కొత్త డిజైన్ అండి. బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది.
ఓకే.
చూడండి, బార్డర్ కూడా న్యూ కాన్సెప్ట్, న్యూ డిజైన్. ఈ చూడండి, ఈ లైన్స్ క్రాస్ లైన్స్ వచ్చి డిజైనింగ్ కూడా చాలా బాగుందండి.
అవును.
సూపర్గా ఉంది డిజైన్ అయితే అద్దరిపోయిందండి. న్యూలో న్యూ డిజైన్ ఇది.
ఓకే, మరి blouse sir?
ప్లస్ దీనికి Blouse same mica ప్రింట్దే, మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్దే బ్లౌజ్ వస్తుందండి ఇలాగా.
ఓకే.
కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. చూడండి, బాక్స్ క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్ అండి టోటల్గా ఇది.
ఓకే.
ఇలా కాంబో ప్యాకింగ్లో ఉంటుంది. ఇలా క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది మీకు.
Okay sir.
చూడండి, టోటల్గా క్యాట్లాగ్ బుక్ ఐటమ్ అండి ఇది. Super quality, super design. ఈ డిజైన్ లుక్ గురించి అయినా తీసుకోండి. పర్పుల్లో కూడా చాలామంది మా అక్క చెల్లెలు తీసుకుంటున్నారు కదండి.
అవును.
ఈ మోడల్ మాత్రం new creation, new variety, new model, new fabric, new print వచ్చిందండి. ఈ వెరైటీ మిస్ చేయకుండా ఒక్కసారి తీసుకోండి, మళ్ళీ రిపీట్ గ్యారంటీగా అడుగుతారు మీరు.
ఓకే, మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తారా?
ఓన్లీ బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో 370 రూపీస్.
370 రూపీస్ ఓన్లీ.
370 తీసుకొని మీరు హాయిగా 550, 600కి అమ్ముకోవచ్చు, సేల్ చేయొచ్చు.
సేల్ చేయొచ్చు.
ఇంకా మేడం ఇలా ఆఫర్ రేట్స్లో ఈ రాఖీలో టైం కుదరట్లేదు, దొరకట్లేదు.
ఇంకా ఓకే.
రకాలైతే ఇక్కడ చూడండి, ఇవన్నీ డోలా ఐటమ్స్ 280 రేంజ్ల్లో కూడా ఉన్నాయి.
అవును. అచ్చా, ఓకే.
ఎన్నో డిజైన్స్ ఉన్నాయి, ఏ డిజైన్ అని చూపించాలా దీనికి?
<laughs>
ఇవి కావాలంటే ఒకసారి షాప్కి మీరు విజిట్ చేయాలా.
విజిట్ చేయాలండి, ఎందుకంటే.
ఇక్కడ ఇంకా బ్రాసో కూడా చూడండి, 225 రూపీస్లో బ్రాసోలు.
ఓకే
ఇవన్నీ కూడా మీకు ఇవన్నీ ఫ్యాన్సీ కాన్సెప్ట్స్, ఇవన్నీ ఐటమ్స్ డైలీ మా దగ్గర ఈ స్టాక్స్ అనేవి డైలీ వస్తూనే ఉంటాయి. డైలీ వేడి వేడి పొగడి లాంటి రకాలు వస్తూనే ఉంటాయి ఈ లగన్ షా శారీస్లో. మరి మా అక్క చెల్లెలు అయితే చాలామంది వస్తున్నారు, కొన్ని మంది అక్క చెల్లెలు ఆగిపోయారు.
okay sir.
మీరు ఎందుకు ఆగిపోయారు? మరి మీరు కూడా తొందరగా విజిట్ చేయండి, మీ బిజినెస్ని బాగా డెవలప్ చేసుకోండి.
Okay sir, super.
Okay
And మీ దగ్గర చేసి అంటే నేను చూస్తుంటాను, సో మేము అన్ని ఫాలో అవుతుంటాం కదా, మీ దగ్గర చేసి చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా పాపం ఏమీ తెలియని వాళ్ళు, నాన్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా తీసుకెళ్ళి బిజినెస్ స్టార్ట్ చేసి ఈవెన్ మాకంటే వాళ్ళకి ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు సార్.
అవునవునండి, అవును తీసుకెళ్ళి అవునండి బిజినెస్ చేస్తున్నారు,
రియల్లీ చెప్పాలంటే వాళ్ళని చూసినప్పుడు కూడా ఏంటంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంటది.
ఉన్నారు ఉన్నారు అవును, ఎస్. ఒకలైతే నేను కూడా చూశాను ఒక వీడియో, చెట్టు కిందన హాయిగా కూర్చొని పెట్టుకొని కూడా సేల్ చేస్తున్నారు.
సేల్ చేసేస్తున్నారని.
ఆ మేడం వాయిస్ మెసేజ్ మీదే పనిచేస్తుంది, టైపింగ్ కూడా రాదు ఆ మేడం, చదువుకోలేదు.
అంతే.
వాయిస్ మెసేజ్ చేసి వాయిస్ మెసేజ్ పంపించండి, నేను అందరికీ ఫ్రీ షిప్పింగ్ పంపిస్తాను అని చెప్పి అలాగా మా దగ్గర స్టాక్ తీసుకెళ్ళి అలా కూడా సేల్ చేస్తున్నారు. సేల్ చేసేవాళ్ళు
అంటే ఇక్కడ ఏంటంటే యూట్యూబ్ వల్ల పాపం ఇంట్లో కూర్చున్న వాళ్ళకి, టాలెంట్ ఉన్న వాళ్ళకి ఇట్లాంటి బిజినెస్ ద్వారా చాలా డెవలప్ అవుతున్నారండి.
కూర్చునే వాళ్ళకి అవుతున్నారు.
సో మీకు కూడా ఇట్లా మంచి సపోర్ట్ ఇస్తూనే ఉంటారు సార్. అలాగే కలెక్షన్స్ వీడియోస్ ద్వారా మీ అందరికీ మంచి సపోర్ట్, బెస్ట్ వీడియోస్ చేస్తూనే ఉంటాను. సో ఇంకా ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఎక్కువ అవసరం లేదండి, ఒక 5 నుంచి 10,000 పెట్టుబడితో ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇన్ కేస్ తర్వాత మీరే చెప్తారు. ఇప్పుడు మేము ఎలా చెప్తున్నామో మీరు కూడా మాకు అలానే చెప్తారు.
మీరు కూడా అలాగే చెప్తారు.
సో ఇలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలిసిందే కదా, మన యూట్యూబ్ ఛానల్తో పాటు సార్ వాళ్ళ వీడియోస్ కూడా అనేది స్కిప్ చేయకుండా చూడండి, అలాగే ఫాలో చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.